స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెట్టిన దానికి హైకోర్టు స్టే ఇవ్వడంకు నిరసనగా ఈ నెల ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంద్కు బీసీ సంఘాలు పిలుపునిచ్చాయి. బీసీ సంఘాలు ముప్పై ఐదు బీసీ సంఘాలు, నూట ముప్పై ఆరు కుల సంఘాల ఆధ్వర్యం లోపల బీసీ జాక్ ఏర్పడ్డది. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు పూర్తి స్థాయి మద్దతు ఇచ్చాయి. బీజేపీ మద్దతు ఇచ్చింది, టీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, సిపిఐ, సిపిఎం అందరూ, నక్సలైట్లు కూడా మద్దతు ఇచ్చారు. చివరకు అందరూ తీన్మార్ మల్లన్న, అదేవిధంగా కవిత, అనేక స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించారు. రాష్ట్రంలోని ఇంతవరకు టౌన్లలో అయింది, ఇప్పుడు గ్రామాలలో కూడా బంద్ జరుగుతున్నటువంటి స్థాయికి ఈ ఉద్యమం ఎదిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రిపోర్ట్స్ వస్తున్నాయి. బంద్ జరిపే సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, షాపులు, బస్సులు బంద్ అవుతాయి, స్కూళ్ళు, కాలేజీలు కూడా బంద్ చేస్తామని మేనేజ్మెంట్ నిర్ణయించారు. గవర్నమెంట్ కాలేజీలు కూడా బంద్ చేయాలి. అదే విధంగా కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పీస్ఫుల్ గా ఈ ఉద్యమం నడపండి. ఎందుకంటే అనేక మంది చాలా ఆవేశంగా ఉన్నారు. మా బీసీలకు ఏది పెట్టినా కోర్టులు అడ్డుకుంటున్నాయి, బీసీలు అంటే చిన్న చూపు చూస్తున్నారు, ఖబర్దార్ అని దేశవ్యాప్తంగా అల్లర్లు అవుతున్నాయి. చాలా పీస్ఫుల్ గా బీసీ సంఘాలు అన్ని వాటిని కంట్రోల్ చేయాలి. ఎందుకంటే హైకోర్టు స్టే ఇవ్వడంలో ఎలాంటి హేతుబద్ధత లేదు. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా జీవో నెంబర్ నైన్ విడుదల చేశారు. అంతేకాదు, మొదటి రోజు స్టే ఇవ్వలేదు, రెండవ రోజు ఇవ్వలేదు. ఆ ఎన్నికల నోటిఫికేషన్ చేసినాక స్టే ఇవ్వడాన్ని బీసీలు జీర్ణించుకోరు. మా నోటికాడి అప్పటికే నోటిఫికేషన్ చేసినాక చాలా మంది వందల సంఖ్యలో నామినేషన్ చేశారు. మా నోటికాడి అన్నం ముద్దను లాక్కున్నారు. ఇన్ని డెబ్బై ఆరేళ్ళు బీసీలకు అన్యాయం జరిగింది. ఇప్పుడు అన్యాయంతో పాటు అవమానం జరిగిందని బీసీలు అగ్గి అగ్గి మీద గుగ్గిలం లాగా రాష్ట్ర వ్యాప్తంగా అగ్గి మండుతున్నారు. కాబట్టి బీసీ సోదరులు ఆవేశపడకుండా బంద్ను శాంతియుతంగా నడపాలి. ఎక్కడ ఎలాంటి వైలెన్స్ చేయొద్దు, బస్సులు అలగొట్టొద్దు, షాపుల మీద దాడులు చేయొద్దు. పీస్ఫుల్ గా మంచి పేరు తీసుకురండి. నేను మొదటి నుంచి కూడా ఈ బంద్ అనేది ఈ రోజు తొమ్మిదవ బంద్ నా జీవితంలో. మండల్ కమిషన్ అప్పుడు, మురళీధరరావు కమిషన్ అప్పుడు, మెడికల్ కాలేజీలప్పుడు, అనేక సంది రిజర్వేషన్లప్పుడు బంద్లు ఇచ్చాం. అన్ని కూడా ఒక్క మండల్ కమిషన్ అప్పుడు తప్ప అన్ని బంద్లు కూడా శాంతియుతంగా జరిగాయి. ఈ హాస్టల్ పెట్టాలని ఒక్కసారి అసెంబ్లీ లోపల పోయి ధ్వంసం చేశారు. ఒకటే ఇన్సిడెంట్ వైలెన్స్ అయింది. ఇప్పుడు అన్ని కూడా పీస్ఫుల్ గానే చేసినాం. ఇది కూడా పీస్ఫుల్ గా చేసి మంచి పేరు తీసుకురావాలి. ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, షాప్లకు, స్కూళ్ళు.
స్కూల్కు పిల్లల్ని పంపొద్దు, షాపులు తెరవద్దు. ఎందుకంటే కాలేజీలో అయితే అస్సలే బంద్ ఉంటాయి. మేనేజ్మెంట్ పెట్రోల్ బంకులు కూడా బంద్ చేయాలి, సినిమా థియేటర్లు బంద్ చేయాలి. ఈ విధంగా ప్రజల లోపల ఆవేశం ఎక్కువ ఉంది బంద్ గురించి. కాబట్టి ముందు జాగ్రత్తగా అన్ని విద్యా సంస్థలు, పారిశ్రామిక సంస్థలు, వ్యాపార సంస్థలు, షాపులు, పెట్రోల్ బంకులు, స్కూళ్ళు మొత్తం బంద్ జరిపి సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రెండవది, హైకోర్టు స్టే ఇచ్చాడు, అది అభ్యంతరకరం. అదేవిధంగా ముప్పై సంఘాలు, నే నాతో సహా అందరు పెద్ద పెద్ద సంఘాలన్నీ కూడా హైకోర్టులో కేసుకు అగ్రకులాల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చేసిన కేసుకు మేమందరం వేశాం. మా వాదన బీసీల వాదన వినకుండా స్టే ఇచ్చారు. ఇది చాలా దుర్మార్గము. అంతేకాదు, బీసీలు అంటే లెక్కలేనితనం. అరే మాకు లోన్లు ఇవ్వరు, ఫీజులు రియంబర్స్మెంట్ ఇవ్వరు, స్కాలర్షిప్లు ఇవ్వరు, ఉద్యోగాలు ఇవ్వరు. ఆఖరుకు కొట్లాడి కొట్లాడి మేము రిజర్వేషన్లు తెచ్చుకుంటే దాన్ని కూడా మీరు జీర్ణించుకోలేకపోతే ఇంతకంటే అన్యాయం ఏముంటుంది? మేము అగ్రకులాలకు వ్యతిరేకంగా వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు, ఆ లోన్లు ఇచ్చినప్పుడు మేము వ్యతిరేకం చేయలేదు. వాళ్ళు అగ్రకుల సోదరులు రెడ్డి జాగృతి వాళ్ళు జిల్లాలో ఉన్న బీదలను అభివృద్ధి చేయడానికి పోరాడాలి. మాకు అవి కావాలి ఇవి కావాలి మేము అభ్యంతరం చెప్పాం. మా నోటిగా ముద్దకు మాకు కొట్లాడి కొట్లాడి తెచ్చుకున్న సర్పంచుల, ఎంపీటీసీ, జడ్పీటీసీ రిజర్వేషన్లకు మీరు ఎందుకు అడ్డు తగులుతున్నారు, మీకు ఏ హక్కున అడ్డు తగులుతున్నారని చెప్పి ప్రశ్నిస్తున్నారు. పల్లెటూరు భాషలో మాట్లాడాలంటే మాకు రిజర్వేషన్లు ఇస్తే మీకు ఎందుకు కడుపుమంట, మీకు ఎందుకు బాధ? అందుకే బీసీలంతా తిరగబడ్డారు. గ్రామాలలో రెడ్డి జాగృతి వాళ్ళు అంటున్నారు, గ్రామాలలో చాలా సామాజిక ఉద్రిక్తలు ఉన్నాయి. నేను బీసీలకు విజ్ఞప్తి చేస్తున్నా, శాంతియుతంగానే పోరాడండి. మనం అనేక రోజులుగా కలిసి జీవిస్తున్నాం, శాంతియుతంగా ఉండాలి. మన దేశంలో బుద్ధుడు, స్వామి వివేకానందుడు, ఆది శంకరాచార్యుడు, స్వామి వివేకానంద పుట్టిన దేశం. అందుకే శాంతి సహనం తోటి ఉద్యమాన్ని చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఉద్యమం బీసీలకు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఇచ్చే వరకు కూడా వదిలిపెట్టేది లేదు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారము రాజ్యాంగంలో చిన్న సవరణ. అందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పోరాడాలి. ప్రభుత్వం తమ ఎంపీల ద్వారా, తమ పార్టీ నాయకత్వం ద్వారా గట్టిగా పోరాడితే ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఏదేదో కంటి తుడుపు చర్యగా చేస్తే కాదు. అందుకే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి బీసీ ఉద్యమం చాలా బలంగా ఉంది. దీన్ని కొనసాగించాలి, ఇది అట్లే కొనసాగించాలని చెప్పి ప్రతి బీసీకి, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఎక్స్ సర్పంచులకు, ఎక్స్ ఎంపీటీసీలకు ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
రాజ్యాంగం లెక్క నన్ను ఉన్నదా? సుప్రీంకోర్టు దేశాన్ని పరిపాలిస్తుందా? నేను చెప్తున్నా, సుప్రీంకోర్టు దేశాన్ని పరిపాలిస్తా. మా హక్కు, మా జన ప్రజాస్వామ్యం ఏంటిది, మా జనాభా ప్రకారం మా వాటా ఇవ్వడం మా హక్కు. సుప్రీంకోర్టులో కూడా రిజర్వేషన్లు పెట్టాలి. ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు ఎవరి జాగిరి సుప్రీంకోర్టు? మాకు న్యాయం జరుగుతలేదు. కాబట్టి ఈ ఉద్యమం ద్వారా దేశమంతా తల దించుకునేటట్లు చేస్తాం, భూకంపం సృష్టిస్తాం. బీసీలకు న్యాయం జరిగేటట్టు వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నాం. రాజ్యాంగాన్ని అందుకే సుప్రీంకోర్టు దేశానికి అధిపతి కాదు, న్యాయం చెప్పాలి. న్యాయం మేము మేము కూడా న్యాయం అడుగుతున్నాం, ధర్మం అడుగుతున్నాం. మా వాటా మాకు ఇవ్వమంటున్నాం. ఇది అన్యాయమా? రాజ్యాంగం ప్రకారం ఇచ్చారు. నలభై మూడు నలభై రెండు శాతం రాజ్యాంగం ప్రకారం ఇచ్చారు. సుప్రీంకోర్టు తీర్పులు, గతంలో ఉన్న తీర్పులు కూడా అవసరాన్ని బట్టి జనాభా లెక్కనుంటే యాభై శాతం దాటొచ్చు అని చెప్పింది. అంతేకాదు, అగ్రకులాలకు పది శాతం ఇచ్చినప్పుడు యాభై శాతం దాటొచ్చు అనేది దాటించి జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. కాబట్టి అదొక డైరెక్షన్, అదొక రూలింగ్, అదేం శిలా శాసనం కాదు. యాభై శాతం సడలించే వరకు వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎట్లుంటారో చూస్తాం, ఒక్కొక్క సంగతి ఏదో చూస్తాం. బీసీలు అంటే మీకు చిన్న చూపు, మేము చదువుకుంటే ఎవరు, మాకు స్కాలర్షిప్ వస్తే ఇవ్వరు, బడ్జెట్ ఫీజులు వస్తే బడ్జెట్ ఇవ్వరు, మేము ఈ దేశంలో బతకమే, మమ్మల్ని చూసి ఓర్వనటువంటి పరిస్థితులు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని నేను హెచ్చరిస్తాను.